అందరికీ శుభోదయం. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు నా తోటి విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు. మన దేశాన్ని సుమారుగా రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వారి పాలన నుండి విముక్తి పొందిన కారణంగా ఈరోజు మనం జెండా పండుగ జరుపుకుంటాము. ఈరో ఈరోజు ఒక పండుగ మాత్రమే కాదు, స్వాతంత్ర్య కోసం ఎంతోమంది వీరుల ప్రాణత్యాగం చేశారు. వారందరినీ మనం మనస్ఫూర్తిగా తలుచుకోవాల్సిన రోజు. పిల్లలుగా మన దృష్టిలో స్వేచ్ఛ అంటే ఫోన్ పట్టుకొని నచ్చినంతసేపు ఆడుకోవడం, హోంవర్క్ చేయకుండా టీవీ చూసుకోవడం, కావాల్సినంత ఐస్ క్రీమ్ తినడం స్వేచ్ఛ. కానీ నిజమైన స్వేచ్ఛ అంటే మన పనుల వల్ల ఎదుటి వారికి ఇబ్బంది ఉండకూడదు. హక్కులు మరియు బాధ్యతలతో పాటు దేశభక్తి కలిగి ఉండటమే నిజమైన స్వేచ్ఛ. మన స్వేచ్ఛ ఎంతోమంది వీరులు ప్రాణత్యాగం ఫలితం. కాబట్టి దానిని కాపాడుకోవడమే మన కర్తవ్యం. జై హింద్, జై హింద్, జై హింద్.